Hi hello, welcome to Rudra News. Kollywood super star Rajinikanth, Telugu cine జగతిలో గాడ్ ఆఫ్ మాసెస్ గా క్రేజ్ సంపాదించిన నందమూరి balakrishna ఇద్దరు కలిసి ఇప్పుడు తమిళనాట సంచలనం సృష్టించేందుకు సిద్ధమయ్యారు. రజనీకాంత్ కెరీర్ లో ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించి మెప్పించిన సంగతి తెలిసిందే. ఇక ఆయన నటించిన హిట్ సినిమాలో జైలర్ చాలా స్పెషల్. నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్ లో రూపొందించిన ఈ సినిమా ఫ్లాప్స్ లో ఉన్న రజనీకాంత్ కు స్ట్రాంగ్ త్రో బ్యాక్ ఇవ్వడమే కాదు, ఆయన నటన విశ్వరూపాన్ని నేటి తరం ఆడియన్స్ కు మరోసారి అర్థమయ్యేలా ప్రూవ్ చేసింది. అయితే ఇప్పుడు balakrishna, రజనీకాంత్ కలిసి jailer 2 సినిమాలో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రపంచవ్యాప్తంగా 650 కోట్ల గ్రాఫ్ వసూళ్లు కొల్లగొట్టి సంచలనం సృష్టించింది. ఈ సినిమాకు తాజాగా సీక్వెల్ ప్రారంభమైంది. కేరళలోని ఓ ప్రాంతంలో మొదలైన షూట్ గ్యాప్ లేకుండా శరవేగంగా జరుగుతోంది. రజనీ కూడా తాజాగా సెట్ లో అడుగుపెట్టాడు. ఇక అసలు మ్యాటర్ ఏంటంటే ఈ సినిమా ఫస్ట్ పార్ట్ అంతా పెద్ద బ్లాక్ బస్టర్ కావటానికి రజనీ చరిష్మా, నెల్సన్ పనితీరుతో పాటు స్పెషల్ అట్రాక్షన్ గా మలయాళ super star Mohan Lal, Kannada super star Shivaraj Kumar cameo roles కూడా హైలైట్ గా నిలిచాయి. ఇక ఈ సినిమా కోసం jailer 2 లో కూడా ఇలాంటి క్యామియో రోల్ ఉండనుందని, ఆ పాత్రకు టాలీవుడ్ లెజెండ్ నందమూరి బాలయ్య నటించనున్నాడని టాక్. ఇప్పటికే నెల్సన్ ఆయనతో చర్చలు జరిపి డేట్స్ కూడా సంపాదించినట్లు తెలుస్తోంది. అయితే ఈ సినిమాలో బాలయ్య పాత్ర నడివి కేవలం 15 నిమిషాలు మాత్రమేనని, అయితే ఈ 15 నిమిషాల కోసం బాలయ్య ఏకంగా 15 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్లు తీసుకుంటున్నాడు అంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, సినిమాలో బాలయ్య ఊర మాస్ ఎలివేషన్స్ సన్నివేశాలు మెప్పించనున్నాయట. ఒకసారి బాలయ్యను పీక్ రేంజ్ యాటిట్యూడ్ ఉండే రజనీకాంత్ ను ఒకే ఫ్రేమ్ లో చూస్తే ఆడియన్స్ లో ఏ రేంజ్ లో గూస్ బంప్స్ వస్తాయో అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలోనే తమిళ్లో ఈ మూవీ సంచలనం సృష్టించడం ఖాయం. అంతేకాదు, టాలీవుడ్ లోనూ ఈ సినిమాకు మంచి ఆదరణ దక్కుతుంది అనడంలో సందేహం లేదు. రజనీ బాలయ్య కాంబో స్క్రీన్ పై తమిళ మాస్ సెంటర్లను షేక్ చేయడం ఖాయమని అభిమానులు ఉరకలు వేస్తున్నారు. jailer 2తో తమిళనాట బాలయ్య హవా ఎలా ఉండబోతుందో చూడాలి. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.